హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ కోసం మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రుణమాఫీ ఎప్పుడు ఇస్తారు, ఏంటి, ఏ తేదీని డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనే కంప్లీట్ వివరాలతో పాటుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో కానుక కూడా ప్రకటించారండి. డ్వాక్రా రుణమాఫీతో పాటు మరొక కానుక కూడా ఇవ్వబోతున్నారు. ఆ ఏం కానుక ఇస్తున్నారు ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు డ్వాక్రా రుణమాఫీ ఆఖరి విడత కోసం అయితే కనుక చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఒక పక్క ఎలక్షన్ కోడ్ అయితే కనుక రానుంది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రుణమాఫీ వేస్తారో అయిరా అని చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ టైంలో అయితే కనుక ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. డ్వాక్రా రుణమాఫీ అయితే కనుక విడుదల చేయబోతున్నామని దానికి సంబంధించిన డేట్ కూడా ప్రకటించారు. ఎప్పటి నుంచి అని చూసుకున్నట్లయితే కనుక జనవరి 10 దాటిన తర్వాత 30వ తారీఖు లోపల అయితే కనుక ఈ వైఎస్ఆర్ ఆసరా పేరు మీద అయితే ఈ యొక్క అమౌంట్ని అయితే కనుక రిలీజ్ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలక్షన్ ముందే మనకైతే ప్రకటించారు, 4 విడతల్లో రుణమాఫీ చేస్తామని, ప్రతి గ్రూప్కి 5 లక్షల వరకు కూడా రుణమాఫీ అయితే అవుతుందని అయితే ప్రకటించడం జరిగింది. అంటే ఒక ట్రిప్లో 1,25,000 రూపాయలు అయితే కనుక గ్రూప్కి ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్లో 10 మంది సభ్యులు ఉన్నట్లయితే ఒక్కో సభ్యురాలికి కూడా ఒక 12,500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది లాస్ట్ విడత కాబట్టి ఆల్మోస్ట్గా అయితే కనుక జనవరి 30వ తారీఖు లోపల అయితే కనుక అకౌంట్లో జమ కానుంది. దీంతోపాటు మరో గుడ్ న్యూస్ చెప్పారు ఏపీ ప్రభుత్వం అయితే కనుక, ఎవరైతే ysr cheyutha పథకం కింద అప్లై చేసుకున్నారో వారందరికీ, అంటే వారిలో చాలామంది డ్వాక్రా మహిళలు కూడా ఉండడం జరుగుతుంది, వారందరికీ కూడా ఇదే నెలలో అయితే కనుక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్స్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. అంటే 18,750 రూపాయలు ఎవరికైతే ఇస్తున్నారో వారందరికీ కూడా, అంటే డ్వాక్రా రుణమాఫీ అమౌంట్ వచ్చి మనకి బ్యాంక్ అకౌంట్స్ పొదుపు ఖాతాల్లో అయితే కనుక ఇండివిజువల్గా పడుతుంది. ఇక 18,750 వైఎస్ఆర్ చేయూతకి ఎవరైతే అప్లై చేసుకున్నారో మహిళలు వారందరికీ కూడా ఈ యొక్క నెలలోనే అమౌంట్ అయితే కనుక రిలీజ్ చేస్తామని అయితే ప్రకటించారు. ఇప్పటికే దీనికి గత సంవత్సరం ఎవరికైతే అర్హుల లిస్ట్ వచ్చింది, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్నారో వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ నెలాఖరులోపు ysr cheyutha, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ రెండుకి సంబంధించి డబ్బులు అయితే కనుక అకౌంట్లోకి విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ డ్వాక్రా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న మహిళలకు ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా వరకు కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్ర వేయించుకోవడం అనేది అయితే కనుక పూర్తయిందని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఇంకా వేలిముద్ర అంటే మీ యొక్క వాలంటీర్ దగ్గర బయోమెట్రిక్ వేయనట్లయితే కనుక ఎవరైతే డ్వాక్రాకు సంబంధించి ఆర్పీలు ఉంటారో వారిని ఒక్కసారి అయితే సంప్రదించండి. వెంటనే బయోమెట్రిక్ వేసుకుని మీ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే కనుక ఈ నెలాఖరు లోపులోనే 10వ తారీఖు దాటిన తర్వాత నుంచి 30వ తారీఖు లోపులోనే ఈ యొక్క అమౌంట్స్ అయితే కనుక రిలీజ్ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఖచ్చితంగా ఒకసారి బయోమెట్రిక్ అయితే వేసి కన్ఫర్మ్ చేసుకోండి. అదేవిధంగా చేయూతకు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఒకసారి మీ అకౌంట్ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే కనుక ఆ అమౌంట్ 18,750 రూపాయలు కూడా ఈ నెలాఖరులోపు అయితే జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. దీనికి సంబంధించి ఇంకెటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది.